Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఒక fully furnished three B H K flat అయితే మనకి సేల్కి రావడం జరిగింది. ఫుల్ ఫర్నిచర్తో సహా మనకి ఫ్లాట్ అయితే ఇచ్చేస్తున్నారు. మీకు ఇప్పుడు వీడియోలో ఏదైతే ఫర్నిచర్ అంతా కూడా కవర్ చేస్తానో అదంతా కూడా మనకి ఫ్లాట్తో పాటు అయితే ఇచ్చేస్తున్నారు. ఫ్లాట్ యొక్క లొకేషన్ కూడా వచ్చేసరికి మనకి మంచి ప్రైమ్ లొకేషన్. మనకి మెట్రోకి మెయిన్ రోడ్కి రెండింటికి దగ్గరగా ఉంటుంది. మనకి హైవేకి వచ్చేసరికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్. అండ్ చుట్టూ కూడా మనకి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. లొకేషన్ వచ్చేసి మనకి LB nagar మెట్రోకి త్రీ టు ఫైవ్ మినిట్స్లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు. ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక three B H K fully furnished flat search చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రాపర్టీ యొక్క అన్ని డీటెయిల్స్ కూడా ఇంక్లూడింగ్ ప్రైస్తో సహా అన్ని క్లియర్గా వీడియోలో మెన్షన్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి అయితే నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. అండ్ ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఇప్పుడు ఎంట్రన్స్ హాల్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. మనకి టోటల్ ఎంట్రన్స్ హాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఆపోజిట్లో వచ్చేసరికి ఈ విధంగా మనకి వుడ్ వర్క్ కూడా అయితే డిజైన్ చేయించుకున్నారు. ఈ ఎంట్రన్స్ హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ మెయిన్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, మనకి మెయిన్ హాల్ అయితే చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ వీళ్ళు ఫర్నిచర్ అంతా కూడా అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. సోఫా సెట్ అదంతా అదంతా ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత కూడా మనకి హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. మనకి ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి sixteen seventy five S F T. So అందుకే మనకి ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ మెయిన్ హాల్లో ఆపోజిట్లో వచ్చేసరికి ఈ విధంగా మనకి టీవీ యూనిట్ని అయితే వీళ్ళు ఈ విధంగా వుడ్ వర్క్తో డిజైన్ చేయించుకున్నారు. అండ్ ఫ్లాట్లో మీకు ఇప్పుడు ఫర్నిచర్ ఏదైతే కవర్ చేస్తున్నానో సోఫా సెట్, టీవీ ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్తో పాటు అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో ఉన్న కార్నర్ ఫ్లాట్. మనకి విండోస్ని కూడా చాలా బాగా అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా బాగుంటుంది మనకి ఫ్లాట్లో వచ్చేసరికి, ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా two B H K, three B H K flats, independent houses, reasonable budget నుంచి హై రైజ్డ్ అపార్ట్మెంట్స్ వరకు, luxurious spacious three B H K flats వరకు కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీ ఇంట్రెస్ట్కి అనుగుణంగా, మీ బడ్జెట్కి అనుగుణంగా మీరు ప్రాపర్టీ అయితే చూస్ చేసుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇప్పుడు మీకు మెయిన్ హాల్ అయితే కవర్ చేస్తున్నాం కదా, ఈ మెయిన్ హాల్కి ఆపోజిట్లో వచ్చేసరికి మనకి షింక్ ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే రైట్ సైడ్లో వచ్చేసరికి ఈ విధంగా వీళ్ళు సోఫా సెట్ని అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. అండ్ రైట్ సైడ్ మనకి హాల్కి రైట్ సైడ్లోనే వచ్చేసరికి ఈ విధంగా టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఆపోజిట్లో ఎంట్రన్సెస్ అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ అలాగే షింక్ ప్రొవిజన్ పక్కన వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది రైట్ సైడ్లో. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి మెయిన్ హాల్ వచ్చేసి ఎల్ షేప్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా వీళ్ళు డైనింగ్ ఏరియా అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. టోటల్ మెయిన్ హాల్ యొక్క ఓవరాల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఈ మెయిన్ హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి, అంటే మనకి డైనింగ్ ఏరియా చూపించాను కదా, డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్ పక్కనే మనకి సపరేట్గా పూజా గది కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి పూజా గది.
అండ్ ఈ పూజా గది నుంచి బయటికి రాగానే మనకి రైట్ సైడ్ వచ్చేసరికి మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్లో వచ్చేసరికి కూడా మనకి ఫుల్గా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు కప్బోర్డ్స్తో. అండ్ కిచెన్ వచ్చేసి అయితే చూడండి మనకి చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ పైన వచ్చేసి మనకి చిమ్నీ కూడా అయితే ఫిక్స్ చేసి ఉంది. టోటల్ మనకి కిచెన్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ కిచెన్లో కూడా మనకి మంచిగా వెంటిలేషన్ ఉండేలాగా విండో అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఫ్లాట్ వచ్చేసి అయితే మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉండడం జరిగింది. LB nagar మెట్రోకి జస్ట్ త్రీ టు ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. అండ్ హైవేకి వచ్చేసి అయితే చాలా దగ్గరగా ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మనకి. అంత మంచి ప్రైమ్ లొకేషన్. అండ్ మనకి ఫ్లాట్ మీద వచ్చేసరికి మనకి లోన్ కూడా వస్తుంది. ఎలిజిబుల్ పర్సన్స్కి అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ వస్తుంది మీ సిబిల్ని బేస్ చేసుకుని. అండ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నాను, మనం housing loan cum real estate రెండు కూడా అయితే డీల్ చేస్తూ ఉంటాము. సో వన్స్ మీకు ప్రాపర్టీ నచ్చితే లోన్ కూడా అయితే మనమే చూస్తాము. రిజిస్ట్రేషన్ వరకు కూడా మీకు సైట్ విజిట్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు ఇంక్లూడింగ్ లోన్తో సహా అన్నీ మనమే చూసుకుంటాము. సో అన్నిటికీ కూడా సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మన NAVATAARA properties. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కిచెన్ నుంచి బయటికి రాగానే మనకి కిచెన్కి రైట్ సైడ్లో వచ్చేసరికి ఇది వచ్చేసి మనకి ఎల్ షేప్ హాల్ అని చెప్పారు కదా. సో ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇందాక మీకు చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసి అయితే మనకి డైనింగ్ ఏరియా. అండ్ ఈ డైనింగ్ టేబుల్ని కూడా మనకి ఫర్నిచర్తో పాటు అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ రైట్ సైడ్ వచ్చేసరికి ఈ విధంగా మనకి వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు, మనకి గ్లాస్ ఐటమ్స్ ఏమైనా ఆర్గనైజ్ చేసుకునేలాగా. ఈ డైనింగ్ ఏరియాలోనే ఆపోజిట్లో వచ్చేసరికి ఇక్కడ ఈ విధంగా ఫ్రిడ్జ్ని అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు వీళ్ళు. అండ్ ఈ డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకి వాషింగ్ ఏరియా కమ్ బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాష్ ఏరియా కూడా కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి వాష్ ఏరియా. అండ్ వాష్ ఏరియాలోనే మనకి పై వరకు కూడా ఈ విధంగా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఫిక్స్ చేయించుకోవడం జరిగింది. మనం రెగ్యులర్గా LB Nagar, Nagole, దిల్సుఖ్ నగర్, చైతన్యపురి ఏరియాస్లో ప్రాపర్టీస్ని అయితే కవర్ చేయడం జరుగుతుంది, వాటిని సేల్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర కూడా ఈ ఏరియాస్లో కనుక ప్రాపర్టీ ఉంటే కనుక మీ ప్రాపర్టీ మీరు మా ద్వారా కనుక సేల్ ఆర్ రీసేల్ కనుక చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఫ్రీగా మీ ప్రాపర్టీని ఆన్లైన్లోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. వీడియో తీయడానికి మేము ఎటువంటి ఛార్జెస్ కూడా అయితే తీసుకోము, ఫ్రీ ప్రమోషన్. ఇప్పుడు మీకు టోటల్ హాల్ అండ్ కిచెన్ అయితే కవర్ చేశాం కదా. మనకి డైనింగ్ ఏరియా ఏదైతే చూపించానో ఆ డైనింగ్ ఏరియాకి రైట్ సైడ్లో అండ్ మీకు మెయిన్ హాల్ ఏదైతే కవర్ చేశానో ఆ మెయిన్ హాల్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి, అంటే షింక్ ప్రొవిజన్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బెడ్రూమ్ అయితే ఎలా ఉందో చూసేద్దాం. ఇది వచ్చేసి అయితే మనకి మాస్టర్ బెడ్రూమ్. మనకి బెడ్రూమ్ వచ్చేసరికి అయితే చాలా స్పేషియస్గా అయితే ఉండడం జరిగింది. అండ్ విండోస్ని కూడా చాలా బాగా అయితే ఇవ్వడం జరిగింది మనకి అన్ని రూమ్స్లో కానీ హాల్లో కానీ. బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో ఈ విధంగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. బెడ్రూమ్ ఎంట్రన్స్కి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి కార్నర్ ఈ విధంగా డ్రెస్సింగ్ టేబుల్ అయితే డిజైన్ చేయించుకున్నారు. అండ్ దానికి అటాచ్డ్గా మనకి రైట్ సైడ్లో వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకి వెస్ట్రన్ వాష్రూమ్నే ప్రొవైడ్ చేశారు. అండ్ పైన వచ్చేసి మనకి గీజర్ కూడా అయితే ఫిక్స్ చేసి ఉంది. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్లో వచ్చేసరికి అంటే హాల్కి రైట్ సైడ్లో మనకి టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది, రిమైనింగ్ టూ బెడ్రూమ్స్. అండ్ వాటికంటే ముందు మనకి షింక్ ప్రొవిజన్కి రైట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా కామన్ వాష్రూమ్ అయితే చూపిస్తున్నాను చూడండి. కామన్ వాష్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్రూమ్స్ కూడా మనకి చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది.
ఈ కామన్ వాష్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి రైట్ సైడ్లో వచ్చేసరికి, అంటే ఇందాక మీకు ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేశాం కదా, దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో వచ్చేసరికి మనకి సెకండ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని వచ్చేసి మీరు children's bedroom or guest bedroom ఎలా అయినా కానీ యూస్ చేసుకోవచ్చు. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ పైన వచ్చేసి ఒక ఏసీ కూడా అయితే మనకి ఫిక్స్ చేస్తుంది. బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లోనే వచ్చేసరికి ఈ విధంగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు మనకి. అండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా స్టడీ పర్పస్ కానీ ఆర్ ఆఫీస్ పర్పస్ కానీ యూజ్ అయ్యే విధంగా ఈ విధంగా వీళ్ళు ఈ విధంగా టేబుల్ అయితే వుడ్ వర్క్తో డిజైన్ చేయించుకున్నారు. సెకండ్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే సెకండ్ బెడ్రూమ్కి రైట్ సైడ్లో అండ్ అలాగే మీకు ఇందాక ఎంట్రన్స్ హాల్ చూపించాను కదా, ఆ ఎంట్రన్స్ హాల్కి ఎగ్జాక్ట్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి థర్డ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ కూడా ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి థర్డ్ బెడ్రూమ్. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఈ విధంగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. ఇప్పుడు ఫ్లాట్ మొత్తం అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి three B H K fully furnished resale flat. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి అయితే నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి just nine years old property. Flat యొక్క SFT వచ్చేసరికి మనకి సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ SFT, అంటే పదహారు వందల డెబ్బై ఐదు SFT. అందుకే మనకి ఫ్లాట్ వచ్చేసి అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకి హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ UDS అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి సిక్స్టీ ఫోర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే అరవై నాలుగు గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి కార్నర్లో ఉన్న నార్త్ ఫేసింగ్ ఫ్లాట్. ఇది వచ్చేసి మనకి జీ ప్లస్ ఫైవ్ అపార్ట్మెంట్. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే అవైలబుల్గా ఉంది. అండ్ Amenities వచ్చేసరికి కూడా మనకి Lift, CCTV, పవర్ బ్యాకప్తో పాటు మనకి డబల్ కార్ పార్కింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఫ్లాట్ మీద వచ్చేసరికి లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. ఎలిజిబుల్ పర్సన్స్కి అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా లోన్ అయితే వస్తుంది. మనకి ప్రాపర్టీ వచ్చేసరికి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్తో అయితే ఉండడం జరిగింది. లొకేషన్ అయితే ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, మనకి LB nagar మెట్రోకి జస్ట్ త్రీ టు ఫైవ్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. అండ్ మెయిన్ రోడ్డుకి హైవేకి వచ్చేసరికి మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ మంచి రెసిడెన్షియల్ ఏరియా. ఫ్లాట్లో వచ్చేసరికి ఆల్రెడీ వుడ్ వర్క్ అంతా అయితే డిజైన్ చేయించారు. మనకి హాల్లో కానీ బెడ్రూమ్స్లో అండ్ అలాగే కిచెన్లో ఫుల్గా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించారు. అండ్ వాష్ ఏరియాలో వచ్చేసరికి కూడా మనకి పై వరకు కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఫిక్స్ చేయించడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫుల్ ఫర్నిష్డ్ ఫ్లాట్. మనకి ఫుల్ ఫర్నిచర్తో సహా ఇప్పుడు వీడియోలో మీకు ఏవైతే ఐటమ్స్ కవర్ చేశానో అవన్నీ కూడా మనకి ఫ్లాట్తో పాటు అయితే ఇచ్చేస్తున్నారు. ఈ బ్యూటిఫుల్ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి owner one crore four lakhs అయితే కోట్ చేస్తున్నారు. అంటే కోటి నాలుగు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియోని డెఫినెట్గా లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల మీలాగే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న మరికొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. మరో మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.